ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించి ఆదివారం నాడు ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. ఆదివారం నాడు ఏపీ తెలంగాణలో సో వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. సో వర్షాలు సో ఎక్కడెక్కడ రాబోతున్నాయి, ఏ ఎక్కడ మనకి ఎప్పుడు ఎలా రాబోతున్నాయి ఇక్కడ మనం చూద్దాం.
ఓసే దొంగవే, ఏంటే భోజనాలు ఎంత మంచిగా ఉండేవు, దొంగ ఎంత సరిపోతుందో కదా.
ముందుగా చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తా, ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తాలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి.
మీరు కంగారు పడకండి అత్తమ్మ, మంచి మామయ్య గారికి భోజనం పెట్టేద్దాం.
ఆ తర్వాత మనకి కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట.
మనం స్వతంత్ర కంపెనీలో డెబ్బై వేలు వచ్చేద్దాం.
కొంతవరకు లైట్గా మనకి ఈస్ట్లో కూడా లైట్గా పడే అవకాశాలు అయితే ఉన్నాయి, ఈస్ట్ వెస్ట్లోని.
అప్పుడు మనం బోలెడంత డబ్బుని ఆదా చేసిన వాళ్ళం అవుతాం కదా.
ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మాత్రం మనకి తూర్పు తెలంగాణ అంటే అటు ఛత్తీస్గఢ్, ఇటు ఆంధ్రప్రదేశ్ని ఆనుకున్న తెలంగాణ ఏదైతే ఉందో ఆ తెలంగాణ ప్రాంతంలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట ఆదివారం నాడు.
ఓసే వాటాలు ఎంతమంది దాంట్లో మన ఖర్చులు ఎంత అవుతాయి, సరిపోతుంది అత్తమ్మ. ఒకవేళ ప్రసాదం వచ్చినట్టయితే కాస్త ఎక్కువ ఇవ్వండి అత్తమ్మ, మీరేం కంగారు పడకండి. అంటూ అలా అత్తయ్య తీసుకుని వెళ్ళింది.
సో ఆదివారం ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాంతాలు అయితే రాయలసీమలో, ఏపీలో రాయలసీమలో మాత్రం లైట్గా చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారనమాట.
ఊళ్ళో ప్రసాదం మన ఇల్లు వామ్మో, ఈ ప్రసాదం మరో కాశీలేదు.
సో ఇక మించి అయితే మనకి పెద్దగా వర్షాలు అయితే ఉండవు ఇప్పుడు మనం చెప్పుకున్న ఏరియాలో తప్ప. సో ఇది మనకు ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు.
ప్రసాదం వల్ల పేరు పెట్టిపోతా ఉన్నారు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
మనం చేసే ప్రసాదం నా నమ్మకం సరి.